హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. ఇందాక వీడియోలో నేను బ్లౌజ్ కటింగ్ అనేది వీడియో అప్లోడ్ చేశాను కదండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్తోని boat neck with prince cut blouse ఎలా కట్ చేయాలి అని, ఆ బ్లౌజ్ మనము కుట్టడానికి రెడీగా ఎలా చేసుకోవాలి అని, ఇలా గమ్తోనే అతికించేసుకుంటే మనకి చాలా తొందరగా అయిపోతుంది అండి. బ్లౌజ్ అనేది 2 గంటలలో అయిపోతుంది, గంటలో అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. ఇలా చేసేసుకుంటే ఊరికే మిషన్ పైన కూర్చొని జాయిన్ చేసేసి మళ్ళీ క్లాత్ అంతా ముడతలు వస్తే మళ్ళీ విప్పుకుంటూ కూర్చుంటే టైం వేస్ట్ కదా. అలాంటప్పుడు ఇలా గమ్ పెట్టేసి ఎడ్జెస్కి మొత్తం ఎడ్జెస్కి పెట్టాలండి. ఎడ్జెస్కి పెట్టేసి ఇలా పైనుండి ఐరన్ కొట్టేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది, అతికించినట్టే వస్తుందండి. అసలు ముడతలు అనేవి రావు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బయట షాప్లో కుట్టించినట్టే వస్తుంది బ్లౌజ్ అనేది. అందుకని ఇలా అతికించేసుకుంటే బాగుంటుందని. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇది నేను ఐరన్ చేయనండి, ఎందుకంటే గంపెట్టి అతికాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి లోడింగ్ చేసి కుట్టేస్తానండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ జరీ వర్క్ వచ్చిందండి బ్లౌజ్ పీస్కి, మెయిన్ క్లాత్కి. ఇలా వచ్చినప్పుడు మనం ఎలా కుట్టుకోవాలో చూద్దాము, ఎలా అతికించుకుంటే మనకి ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది అని. ఇప్పుడు వచ్చేసి ఇలా సగానికి కట్ చేసేసుకోవాలండి ఈక్వల్గా మధ్యలోకి లైనింగ్ తీసేసుకొని
Pikachu, Pikachu.
ఎడ్జెస్కి గమ్ అనేది పెట్టేసుకోవాలండి మనము. ఇలా కింద మనకి బార్డర్ లాగా ఇచ్చేసిండు, మొత్తం ఖర్చులు ఏం లేకుండా ఇచ్చేసాడు కాబట్టి మనం ఇలా హాఫ్ ఇంచ్ పైకి గమ్ పెట్టేసుకోవాలండి. అలా గమ్ పెట్టేసుకొని ఇలా మనం ఖర్చులోకి ఎంతైతే తీసుకున్నామో అంతని ఫోల్డ్ చేసేయాలండి. ఫోల్డ్ చేసేసి ఇలా అని ఐరన్ కొట్టేసుకుంటే అది అణిగిపోతుంది క్లాత్ అనేది. ఇలా ఇలా పెట్టేసుకొని మళ్ళీ పైనుండి మొత్తం ఎడ్జెస్కి అంతా పెట్టుకుంటూ రావాలి. ఇలా పెట్టుకుంటూ వచ్చేసి ఐరన్ చేసేసుకుంటే మనకి నీట్గా అయిపోతుందండి. ఇలా పెట్టి ఐరన్ చేసేసుకోవాలండి.
ఇలా ఐరన్ అనేది చేసేసుకుంటే ఇలా ఐరన్ కొట్టేసుకోవాలండి. మనకి కుట్టడం అనేది ఈజీగా అయిపోతుంది. బాగా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగుంటుంది అసలు. మిషన్ పైన ఎక్కంగానే ఫాస్ట్ ఫాస్ట్గా సైడ్లలో క్లాత్ అంతా కట్ చేసేసుకొని గబగబా కుట్టేస్తే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అవతల పార్ట్ కూడా ఇలానే చేసేసుకోవాలండి. ఇలా ఒకసారి ముడత లేకుండా చేసేసుకుంటే ఇలా ఒకసారి ఐరన్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ పైకి గమ్ పెట్టేసుకొని మనం ఖర్చులోకి ఎంత తీసుకున్నామో అంత ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసి మర్చేసేయాలి. ఇలా అనేసి ఒకసారి ఐరన్ కొట్టేస్తే అతుక్కోపోతుంది. ఇంకా చుట్టూతా ఎడ్జెస్కి మొత్తం ఇలా గమ్ అనేది పెట్టేసి ఇలా మొత్తం ఎడ్జెస్కి పెట్టాలండి. ఇలా పెట్టేసి మెయిన్ క్లాత్ పైన వేసేసి ఐరన్ చేసేయాలి. చాలా నీట్గా వస్తుందండి. ఇలా ఐరన్ చేసేసుకుంటే ఈ జరీ వర్క్ ఉంది కదా, కింద కొంచెం లైనింగ్ అనేది కొంచెం ముడతల్లాగా వస్తుంది, అది సరి చేసుకోవాలండి. ఇలా పెట్టేసి ఒకసారి ఇలా అనేస్తే సెట్ అయిపోతుంది. బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేది చూద్దాము ఎలా అతికించుకోవాలో. హ్యాండ్ వచ్చేసి ఈ చాక్పీస్ అనేది తీసేస్తున్నానండి. పొడి పొడి ఉంటుంది కదా, ఇలా చూసుకోవాలి. ఉల్టా సీదా చూసుకొని మనం ఈ జరీ వర్క్ అనేది హ్యాండ్ మిడిల్లోకి రావాలండి. చిన్న టక్ ఇచ్చుకోవాలి. ఇలా చూసేసుకొని మెయిన్ క్లాత్కి అలా చిన్న టక్ ఇచ్చేసుకుంటే మనకి ఇక్కడ ఫోల్డింగ్ పైన మడత ఉంటుంది కదా లైనింగ్, ఇలా సెంటర్లో పెట్టేసుకొని ఇది కూడా ఇంకా అతికించేసుకోవాలండి. నేను ముడతలు లేకుండా చేస్తున్నాను, ముడతలు ఉంటే మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది కదా. ఇలా చేసుకు పెట్టేసి దానిపైన ఇది పెట్టేసుకొని ఐరన్ అనేది చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకుంటే నీట్గా వస్తుందండి.
ఇలా చూసుకొని నీట్గా చేసేసుకోవాలండి. కింద లైనింగ్ అనేది కొంచెం ముడతల్లాగా వస్తుంది. ఈ జరి వరకు ఉండడం వల్ల మొత్తం హైరన్ అవ్వదు కదా. ఇలా కొంచెం అది అనేది చూసుకొని చేసుకోవాలండి. ఇలా ఈ హ్యాండ్ కూడా సేమ్ అలానే చేసుకోవాలండి. అలా చేసేసుకుంటే కంప్లీట్ అవుతుంది. కుట్టేటప్పుడు ఈజీగా అయిపోతుందండి. ఈ సెంటర్లో చూసేసుకొని చిన్న కట్ ఇచ్చేసుకుంటే, టక్ ఇచ్చేసుకుంటే నాకు ఇలా ఇక్కడ నాకు అతుకు వస్తుందండి బాగానే. మెయిన్ క్లాత్ వచ్చేసి వన్ సైడ్ అతుకుండదు, ఇంకో వన్ సైడ్ అతుకు అనేది పడుతుంది. ఇలా నీట్గా సర్వ్ చేసుకోవాలండి. ఇలా చేసేసుకుంటే నీట్గా అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.